Hi sir, welcome back our channel mnrpropertiesap. మీరు చూస్తున్న లొకేషన్ వచ్చేసి మచిలీపట్నం టు విజయవాడ వెళ్ళే మెయిన్ రోడ్ అండి. ఈ మెయిన్ రోడ్ ఆనుకుని మన సన్సిరీ ప్రాజెక్ట్ వారు ఏపీసీఆర్డీఏ అప్రూవ్డ్తో 20 ఎకరాల గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్ని లాంచ్ చేయబోతున్నారండి. లో కాస్ట్ బడ్జెట్లో ఒకవేళ ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కానీ లేదా స్పాట్లో హౌస్ కట్టుకోవాలనుకున్న వారికి లేదా మనకి ఈస్ట్ ఫేసింగ్ కానీ నార్త్ ఈస్ట్ కానీ కావాల్సిన వారు స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేయండి సార్. అట్లాగా మనకి ఈ ప్రాజెక్ట్ లొకేషన్ అనేది వచ్చేసి జస్ట్ మనకి హైవే రోడ్ వచ్చేసి హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ అయితే ఉంటుంది. జస్ట్ మనకి ఉయ్యూరు కానీ పామర్రు కానీ జస్ట్ మనకి 3 కిలోమీటర్ 9 కిలోమీటర్ డిస్టెన్స్లో అయితే వెళ్ళొచ్చండి. అలాగే మనకి విజయవాడ వచ్చేసి ఎగ్జాక్ట్గా 38 కిలోమీటర్ డిస్టెన్స్లో అయితే వెళ్ళొచ్చండి. జస్ట్ మనకు 25 మినిట్స్ పడుతుంది. అట్లాగే మనకి ఈ ప్రాజెక్టు డెవలప్మెంట్ వచ్చేసి మనకి గ్రాండ్ ఆర్చ్ అనేది ప్రొవైడ్ చేస్తారు. 40 feet CC roads, underground drainage, electrical system, చుట్టూరు 7 ఫీట్ కాంపౌండ్ వాళ్ళు, చిల్డ్రన్ పార్క్స్ కానీ అలాగే వాకింగ్ ట్రాక్ కానీ అలాగే ప్రతి ఫ్లాట్కి వాటర్ ట్యాప్ అనేది ఫెసిలిటీ చేస్తారండి. అలాగే మనకి ఇది CRDA approved కాబట్టి మనకి ఓపెన్ ప్లాట్స్ మీద 60% బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అయితే ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న స్క్రీన్ పైన నెంబర్కి కాల్.